అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మిమ్మల్ని ప్రపంచ అంటే గ్లోబల్ ఈ పీస్ అవార్డు ఏదైతే ఉంటుందో ప్రపంచ శాంతి అవార్డు అంటారు, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు దానికోసం ఒక ప్రపంచ దేశాలు యుద్ధం చేస్తున్న పరిస్థితి. ఈ రష్యా ఉక్రెయిను, లేకపోతే ఇరాన్ ఇజ్రాయెల్, భారత్ పాకిస్తాను, ఇవి కనిపిస్తున్న యుద్ధాలైతే కనిపించకుండా జరుగుతున్నదే గ్లోబల్ పీస్ అవార్డు. అదేంటి ఎక్కడ యుద్ధం ఏం జరగట్లేదు కదా, ఎందుకు దీని గురించి చెప్తున్నారు అని మాట్లాడుకుంటే, యాక్చువల్గా ట్రంప్ ఎప్పటి నుంచో ఈ అవార్డు మీద కన్నేశాడు. నేను దాదాపుగా ఏడు యుద్ధాలు ఆపాను, నేను గనక ఏడు యుద్ధాలు ఆపకపోతే ప్రపంచం ఇవాళ అల్లకల్లోలం అయిపోయేది, అస్థిరత కోల్పోయేది, ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్ళడానికి ఇబ్బంది అయ్యేది, ప్రపంచ దేశాలన్నీ కొట్టుకునే పరిస్థితి, ఆర్థిక మాంద్యం వచ్చేది, ఎక్కడా కూడా మనుషులకి అన్నం దొరకని పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి నేను కాపాడాను కాబట్టి ఇప్పుడు నాకు ప్రపంచ శాంతి అవార్డు, నోబెల్ అవార్డు ఇవ్వాలని చెప్పి ట్రంప్ మామ చెప్తున్న పరిస్థితి. అసలు నిజంగా ఈ అవార్డుకి ట్రంప్ మామకి సంబంధం ఏంటి, అసలు ట్రంప్ మామకి ఆ అవార్డు ఇవ్వచ్చా అనేది వాళ్ళ టాపిక్ మంది. సో ట్రంప్ గురించి నాకు తెలిసిన సమాచారం చెప్తా, నేనే చెడుగా చెప్పను మంచిగా చెప్పను. ట్రంప్ గురించి నాకు తెలిసిన సమాచారం చెప్తా. మామ బేసిక్గా క్రెడిట్ కోరుకునే వ్యక్తి, ఎవరిదైనా సరే. వేరే వాళ్ళకి పుట్టిన బిడ్డను కూడా మామ నాకే పుట్టాడు అని చెప్పి క్రెడిట్ లాక్కునే వ్యక్తి ట్రంప్ మామ. సో ఇప్పుడు అలాగే ఈ రష్యా ఉక్రెయిన్ ఉంది, రష్యా ఉక్రెయిన్ ఈ క్రెడిట్ వార్ గురించి చెప్తున్నా. రష్యా ఉక్రెయిన్లో ఏం చేసిండు మామ? లేదు నా వల్లే, నా మాట పుతిన్ విన్నాడు, జెలెన్స్కీ విన్నాడు అని చెప్పి నేనే యుద్ధాన్ని ఆపా అని చెప్పన్నాడు. ఇప్పటికీ వాళ్ళు కొట్టుకుంటున్నారు, అందరూ తెలిసిందే కదా, ఎవరికి తెలియనిది కాదు. రష్యా ఉక్రెయిన్ కొట్టుకుంటున్నాయి ఇప్పటికీ, ఇప్పటికీ బాంబులు వేసుకుంటున్నాయి, మిసైల్తో దాడి చేసుకుంటున్నాయి. ఒకవేళ మీకు తెలియకపోతే వీడియోలు చూడండి దాని గురించి, కొట్టుకుంటున్నాయి. ఈయన ట్రంప్ వచ్చి చెప్తేనో వాళ్ళు వినేవాళ్ళు కాదు, వాళ్ళు వినరాళ్ళు, కొట్టుకుంటున్నారు. ఈయన అన్నట్టు ఈయన ఈయన నేను చెప్తేనే వాళ్ళు విన్నారని చెప్పి ఈయన ఫీల్ అయిపోవడం.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇరాన్ ఇజ్రాయెల్ వారు నేనే ఆపానంటాడు ట్రంప్ మామ. అసలు ఎవ్వరూ వినలేదు ఆ మాట. మీ దేశాలపై కొన్ని ఆంక్షలు కూడా విధిస్తా అంటే అప్పుడు వైట్ హౌస్ పిలిపించుకొచ్చి నేనే వెళ్దాం అనుకున్నా, తర్వాత వాళ్ళని పిలిచా, వాళ్ళు వచ్చారు, ఆ ఇరాన్ ఇజ్రాయెల్ ఇద్దరితో మాట్లాడా, కట్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అని ప్రపంచ దేశాలకు ఆయన వాయిస్ని వినిపించాడు ట్రంప్. ఓకే, ఇది అయిపోయింది. రీసెంట్గా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కాదు, వార్ గురించి మాట్లాడుతున్నా. ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది. వార్ మీన్స్ వాళ్ళు మనల్ని లైట్గా టచ్ చేశారు. మనం సినిమా క్లైమాక్స్ ఎలా ఉంటుందో క్లైమాక్స్ దాకా వెళ్ళి వద్దు అనుకొని మనమే వచ్చేసాం. ఎందుకు వచ్చారు, ఎందుకు వద్దనుకున్నాం? కాళ్ల బైరానికి వచ్చింది కాబట్టి. ప్రపంచ దేశాలకు మనకి చెప్తున్నాయి ఓకే వాళ్ళు వదిలేయండి, అదొక కంట్లో నలుసు లాంటిది, దానికి దాని మీద ఎందుకు మీ ప్రతాపం, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అవసరమా అని కొంతమంది మాట్లాడితే, మోడీ గారితో కొన్ని కొంతమంది దేశాధినేతలు మాట్లాడితే దయ దయ తలచి జాలితో మనం పాకిస్తాన్ వదిలేసాం. కానీ ఈ నా కొడుకులు ఏం చెప్పుకుంటారు బయటికి పోయి, లేదు మాకు ఇండియా భయపడింది, ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తానే గెలిచింది అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. సరే, వాళ్ళు ఎవరు చెప్పినా ప్రపంచ దేశాలు వినే స్టేజ్లో లేవు. పాకిస్తాన్ అనే మాటని ఎవరు పట్టించుకొని పట్టించుకోరు. ఎందుకు పట్టించుకొని ఉన్నారంటే దీనికి అథెంటిక్ సమాధానం చెప్తా. పాక్ విదేశాంగ మంత్రి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మంత్రి, విదేశాంగ మంత్రి టూ ఇయర్స్ బ్యాక్ ఏమన్నాడు తెలుసా? పాకిస్తాన్లో ఉగ్ర ఉగ్రమూకలు టెర్రరిస్ట్ యాక్టివిటీ జరుగుతుందన్నమాట వాస్తవం. ఏదైతే సోవియట్ మీద, సోవియట్ యూనియన్ మీద అక్కసుతో అమెరికా ప్లాన్ చేస్తుంది మా దగ్గర నుంచి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని, వాళ్ళని పెంచి పోషిస్తుంది, ఒకవేళ మాకు కావాలన్నా కానీ డబ్బులు ఇచ్చింది అని నేను చెప్పడం కాదు, పాకిస్తాన్ విదేశాంగ మంత్రి చెప్పిన పరిస్థితి. సో మరి అలాంటి పాకిస్తాన్ మాట ఎవరు నమ్ముతారు? భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా ట్రంప్ మామ ఆపలేదు, ప్రపంచ దేశాలకు తెలిసిన వాస్తవం. సో రీసెంట్గా ఏదైతే ఇస్లామిక్ దేశాలకి బ్యాన్ విషయంలో దాని గురించి కూడా పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ వెళ్ళి మన ట్రంప్ మామతో కూర్చొని మాట్లాడినప్పుడు అండ్ ఆయన్ని గట్టిగా పొగట్టం, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు వైట్ హౌస్కి అని చెప్పి. పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఎవరు? మంచి దేశం, మంచి కట్టుబాట్లు, మంచి నడవడిక, మంచి జీడిపి, ఆర్థిక వ్యవస్థ, ఇచ్చిపుచ్చుకునేవి, ఇలాంటివి ఉంటే మంచి దేశం అవుద్ది. నువ్వు అమ్మే ఏదైతే బాంబులు, ఏది గన్నులు, బుల్లెట్లు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి కావాలి ఆర్మీకి, టెర్రరిస్ట్ యాక్టివిటీకి. వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి నీకు పాకిస్తాన్ మానవ వనరులు ఏవైతే ఉన్నాయో ఆ మినరల్స్ అవి కావాలి నీకు వాళ్ళ దగ్గర నుంచి. అది మీది ఓన్లీ బిజినెస్ పరంగానే. సో ప్రపంచ దేశాలు ఏదో మీరు చెప్తేనో ఇంకోళ్ళు చెప్తేనో నమ్మే పరిస్థితి కాదు కదా.
భారతదేశం లాంటి దేశం ప్రపంచ దేశాల్లో విషయంలో ఒక డయాస్ మీద ప్రపంచ సదస్సులో ఏదైనా మాట్లాడిందంటే అథెంటిక్గా ఉంటుంది. సో మీరు ఎక్కడికి వెళ్ళి ఏది మాట్లాడినా, ఈవెన్ ట్రంప్ మాట్లాడినా ఎవరు నమ్ముతున్నారు ఈ రోజుల్లో చెప్పండి, ఒక మాట చెప్పండి నాకు. దీనికి మస్ట్ కామెంట్ చేయండి. సో ట్రంప్ ఒకవేళ ఏదన్నా ప్రపంచ వేదికపై చాలా అథెంటిక్గా విత్ ప్రూఫ్స్తో మాట్లాడినా సరే ఎవరన్నా నమ్మే సిచ్యువేషన్ ఉందా? నాకు మస్ట్గా కామెంట్ చేయండి. సో ఇంకో విషయానికి వస్తే ఇప్పుడు అసలు ట్రంప్కి ఎందుకు ఆరాటపడుతున్నాడు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. సో రీసెంట్గా ఒక పిక్ చూపిస్తాను మీకు. ట్రంప్ విశ్వరూపం అసలు మనుషులకు అర్థమయ్యేంత మనుషులకు అర్థమయ్యేలాగా ఇది మామూలు ప్రేమ కాదంటాడు కదా కమలాసనం, అదనమాట. ఈ పిక్ రీసెంట్గా వైట్ హౌస్ రిలీజ్ చేసింది. దేనికంట? మా ట్రంప్ మామకి మీరెందుకు గ్లోబల్ శాంతి అవార్డు ఇవ్వరు అని ఈ పిక్ రిలీజ్ చేశారు. ఈయన ఎవరో గుర్తున్నారు కదా మీకు, ఈయన నెతన్యాహు. రీసెంట్గా ఏం జరిగిందంటే ఖతార్ దగ్గర దోవా అనే ప్రాంతంలో హమాస్ వాళ్ళు ఉన్నారు అనే ఒక ఇదితో అక్కడికి మనోడు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఆయన ఏం చేసిందంటే దాడికి ఆదేశించిండు. దాడికి ఆదేశిస్తే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు మోడీ గారు ఇక్కడ షరీఫ్ గారు ఇద్దరు చూసుకుంటారు కదా, అలా ఆల్కాలకన్నా గొడవలు వస్తే కట్ చేస్తే ఏమైంది, మామ మధ్యలోకి వచ్చిండు. ఎందుకు? ఈయనకి ప్రపంచ శాంతి అవార్డుకి మస్ట్గా కావాల్సిందే. నన్ను నాకు ఇవ్వకపోతే అమెరికాకు అవమానం అంటాడు. అది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాదు, ఆ లాజిక్ అర్థం కాల. సరే ఈ లాజిక్ వినండి. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, ఇక్కడ మీకు క్లారిటీ కనిపిస్తుంది కదా, ఈయన పెట్టుకున్న పిక్లో ఒక పేపర్ పెట్టుకొని నెతన్యాహు ఖతార్ ప్రధానితో ఫోన్ కాన్వర్జేషన్, ఈయన దగ్గరేమో ఈ ఫోన్ బాక్స్ ఉంది, ఆయన దగ్గరేమో ఫోన్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు, ఆయన చేతిలో స్క్రిప్ట్ ఉంది. సో చూశారు కదా, నెతన్యాహుని నిజంగా లిటరల్గా పిచ్చోని చేసిండు అనమాట. ఎందుకు పిచ్చోని చేసిండు? ఈయనకి ఆ అవార్డు కావాలి. ఆ అవార్డు కోసం ఈయన ఎవరినైనా ఎంతకైనా దిగజార్చడానికి ట్రంప్ సిద్ధం. ఆయనకి ఏం చెప్తాడు ఫోన్ చేసి, లేదు నేను సారీ చెప్పించా అని చెప్పి వైట్ హౌస్ నుంచి అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ ఇప్పించాడు. ఇప్పి ప్రపంచ దేశాలకు ఏం చెప్పాడు, ఆయన ఒక లెటర్ పట్టుకుని ఇట్లా చూసుకుంటా ఆయన ఫోన్ చేసి మాట్లాడి ఏదో బొమ్మలాగా మాట్లాడించి నేనే నేను సారీ చెప్పించాను, ఇద్దరి మధ్య సఖ్యత కుదిర్చాను, వాళ్ళ దేశాలు బాగుపడేలా చేశాను, లేకపోతే అడుక్కు తినేవాళ్ళు అని చెప్పి ట్రంప్ మామ ఇండైరెక్ట్గా నెతన్యాహుని పిచ్చోని చేశాడు. వాళ్ళకి ఆ విషయం అర్థం కాదు, ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే కల్లిబుల్లి మాటలు చెప్పి కబుర్లు చెప్పి వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగకుండా మెత్తగా మాటలు చెప్తే ఎవరైనా పడిపోతారు. సో నెతన్యాహు కూడా పట్టబడిపోయాడు. ఈయనకి ఎప్పుడు అర్థం అవుతుంది తెలుసా? తర్వాత ఇంకొక రెండు మూడు సంవత్సరాల తర్వాత అర్థం అవుద్ది. అప్పుడు దాకా ఆయనకి అర్థం కాదు, అదే భ్రమలో ఉంటాడు. ట్రంప్ నా బెస్ట్ ఫ్రెండు, ట్రంప్ ట్రంప్ వల్లే నేను ఇంత ఇదిలో ఉన్నా అనే ఒక ఇది ఒక వరస్ట్ ఫీల్లో ఉంటాడు అనమాట. సో మరి ఇన్ని చేశాడు కదా, సో మరి ఇన్ని చేశాడు కదా ట్రంప్, ట్రంప్కి గ్లోబల్ పీస్ అవార్డు ఇవ్వాలా వద్దా? ఇంకా చా మాట్లాడుకోవాలని చాలా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా మాట్లాడుకుంది మనం ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ప్రపంచ దేశాల ఎకానమీని ట్రంప్ ఎలా అయినా సరే తన గుప్పెట్లో పెట్టుకోవాలి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థని నా చుట్టూనే తిరగాలి, ఎవరు ఎవరితో వ్యాపారాలు చేయాలి, ఎవరు ఎవరితో వ్యాపారాలు చేయకూడదు, ఏ వ్యాపారం. ఇప్పుడు భారత్ ఉంది, పలానా చమురు రష్యా దగ్గర నుంచి కొంటుంది, చైనా ఉంది, వాళ్ళు రష్యా దగ్గర నుంచి కొంటున్నారు, లేకపోతే మిలిటరీకి సంబంధించిన థింగ్స్ ఉంటాయి, ఎక్విప్మెంట్స్, అవి రష్యా దగ్గర నుంచి కొంటారు, యుఎస్ దగ్గర నుంచి కొంటారు. ఇలాంటి మెయిన్ మెయిన్ వ్యాపారాలు, కోటాను కోట్లకు సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, వరల్డ్ ఎకానమీని మార్చే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవి మొత్తం మన ట్రంప్ మామ చేతిలో ఉండాలనేది మామ స్కెచ్. అందుకనే చాలామందిని అమెరికాలోనికి రానీయకుండా మామ అడ్డుపడతాడు. హెచ్ వన్ బి వీసాలో వేస్తాడు, ఎఫ్ వన్కి వేస్తాడు, విజిటింగ్ వీసాకి వేస్తాడు, ఏ వీసాకైనా సరే మామ అడ్డు పెట్టంది ఎక్కడ చెప్పండి. నాకు పలానా చోట అడ్డు పెట్టలేదు, హెచ్ వన్ బికి లక్ష డాలర్లు వేసాడు. ఏమన్నా మీకు తెలిసి ట్రంప్ అడ్డు చెప్పలేదు దీనికి, పలానా ఏపీలో మత్స్యకార రైతులకు వేశాడు, రొయ్యలు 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 పెంచే వాళ్ళకి వేశాడు, వస్త్ర దుకాణాల పైన వేసాడు, మొక్కజొన్న వాళ్ళకి వేసాడు, మిల్క్ ప్రోడక్ట్స్ మీద వేసాడు. ప్రతి దాని మీద అసలు ఎన్ని సుంకాలు, ఎంతెంత డబ్బులు ఎక్స్ట్రా కట్టాలి. కేవలం అమెరికా ప్రోడక్ట్స్ ఇండియాలోకి తేవడం కోసం ఆయన వేసిన స్కెచ్ అంతా ఇంత కాదు, దాని గురించి మాట్లాడుకుంటే ఒక రోజంతా పట్టుద్ది. సో మరి ఇలాంటి ట్రంప్ మామకి ఎందుకు గ్లోబల్ పీస్ అవార్డు ఇవ్వాలి? అంటే ఆయన అవసరాల కోసం ఎవరితో అయినా సరే యుద్ధం చేసి అక్కడ నేను ఒక శాంతియుత వాతావరణాన్ని కల్పిస్తున్నాను అనే మార్క్ ప్రపంచానికి చాటి చెప్పాలి అనే ఒక ఉద్దేశం ఉంటే ఈయనకన్నా మంచి చేసిన వాళ్ళు ఎవరు లేరా ప్రపంచంలో? మహాత్మా గాంధీ గారు ఉన్నారు, ఇంకా నాకు తెలియదు కానీ చాలామంది ఉన్నారు, నాకు తెలిసింది ఆయన ఒక్కడే. సరే, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రతి దేశానికి ఒక ఒక గొప్ప పర్సన్, ఒక ఒక వ్యక్తి ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇవ్వాల్సింది పోయి ఏదో కేవలం ఈయన అడుగుతున్నాడు, ఈయన అలకబూనుతున్నాడు, నాకు కావాలి, లేకపోతే అమెరికాని తక్కువ చేసినట్టు అని ప్రపంచ వేదికపై మాట్లాడితే ఇచ్చేస్తారా? ఏంటిది ఏమన్నా పెన్నా పెన్సిల్ ఇచ్చేయడానికి? ప్రపంచ గ్లోబల్ శాంతి అవార్డు ఇది, దానికి ఒక కమిటీ ఉంటుంది. ఒక ప్రపంచ దేశాలు రేపొద్దున అబ్జెక్ట్ చేయకూడదు, అలాంటి వ్యక్తిని ఎంచుకోవాలి. నిజంగా ట్రంప్కు ఒకవేళ మంచి పనులు చేసి ఇస్తే ఎవరు కాదనరు. ట్రంప్ అన్ని చేసినవి అన్ని అడ్డగోలు పనులు.
ఏం పోయే కాలం వచ్చిందో తెలియదు నిజంగా ట్రంప్ మామకి. ఇన్ని పనులు ఆయనే చేసి అంత షోపుటప్పుకి చూపించి జనాల ముందు మాత్రం నేనేం చేయలేదు. జనాలు పిచ్చోళ్ళ, దేశాధినేతలు ఎర్రోళ్ళ? ఒక దేశాన్ని పరిపాలిస్తున్నారు అంటే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారు అంటే నువ్వు సేమ్ మీరు మీరు ఒకే ప్లేస్లో ఉంటారు కదా, కనీసం మీ మీ వ్యూహాలు ఏంటో మీ స్ట్రాటజీలు ఏంటో పక్క వాళ్ళకి అర్థం అవ్వా? మీ సంగతి ఎవరికి తెలీదు. ఒక పక్క విజిటింగ్ వీసా గురించి విజిటింగ్ వీసాలు ఇంకొక వీసాల గురించి మాట్లాడుతుంటే జస్ట్ భారతదేశం ఆ చర్చ జరుగుతుంది అనుకున్న టైంలోనే వెంటనే హెచ్ వన్ బి లక్ష లక్ష డాలర్లు చేశారు. జస్ట్ తేరుకునే గ్యాప్ గ్యాప్ కూడా ఉండదు. అలాంటి ట్రంప్కి ఎందుకు అసలు ఇవ్వాల్సి వస్తుంది నాకు అర్థం కాదు. ఒక్క రీజన్ ఒక్క రీజన్ చెప్పండి, ట్రంప్కి గ్లోబల్ శాంతి అవార్డు ఇవ్వచ్చు అని ఒకవేళ మీరు అనుకుంటే నాకు మస్తుగా కామెంట్ చెప్పండి. ఇవ్వకూడదు అనుకుంటే నేను చాలా చెప్పాను, నేను చెప్పినట్లు ఎంత తప్పు ఉంటే మీరు మస్తుగా నాకు కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.